Hyderabad Jagadgirigutta police station పరిధిలో యువతి హత్య కేసును పోలీసులు ఛేదించారు. బంగారం కోసమే దూరపు బంధువు శివ మాధవరెడ్డి గొంతు నులిమి హత్య చేశాడని పోలీసులు తెలిపారు. నిహారిక అనే యువతి ప్రమాదవశాత్తు బాత్రూంలో జారిపడి మరణించిందని నిందితుడు నమ్మించాడు. కానీ ఇంట్లో బంగారం కనిపించకపోవడంతో భర్త ఫిర్యాదుతో పోలీసులు దర్యాప్తు చేసి నిందితుడిని అదుపులోకి తీసుకున్నారు. ఇంజనీరింగ్ చదువుతున్న నిందితుడు బెట్టింగ్లకు అలవాటు పడి అఘాయిత్యానికి పాల్పడ్డాడని నిర్ధారించారు.
అది హెడ్ బోన్ ఫ్రాక్చర్ ఉంది. తర్వాత థ్రాట్లింగ్ చేసినట్టుగా గుర్తులు కూడా ఉన్నాయి గొంతు మీద. దాంతో అనుమానితుల్ని మేము ఎవరున్నారో ఏంటి ఎవరికి అవకాశం ఉందని చూస్తే ఆవిడికి ఎవరైతే ఈ అమ్మాయితోటి బంధువు అవుతాడు, ఇతను దూరపు విలేజరు, సేమ్ విలేజ్, ఇతనికి 23 ఇయర్స్ ఉంటాయి, పక్క పక్క వీధుల్లో ఉంటారు, ఒకే ఊరికి చెందిన వాళ్ళు వీళ్ళిద్దరు. సో ఇతని పేరు శివమాధవరెడ్డి అని చెప్పేసి, ఇతనికి 23 ఇయర్స్, ఇతను ఇంజనీరింగ్ చదువుతున్నాడు ఇప్పుడు. ఈ శివమాధవరెడ్డి ఎవరైతే ఉన్నాడో ఇతనికి ఇటీవల కాలంలో దాదాపుగా ఒక 7 లక్షల వరకు అప్పులు చేసినాడు. ఈ బెట్టింగ్కి, ఏవియేటర్ అనే ఒక బెట్టింగ్కి అలవాటై అప్పులు చేశాడు. అంతేకాకుండా ఇతనికి ఒక గర్ల్ ఫ్రెండ్ ఉంది, వాళ్ళ మదర్ దగ్గర నుంచి కూడా చైన్ కూడా తీసుకొని దాన్ని కూడా తాకట్టు పెట్టి ప్లెడ్ చేసి ఒక 85,000 రూపాయలు కూడా తీసుకున్నాడు. ఆవిడ కూడా ఒత్తిడి చేస్తూ ఉంది, అప్పులు ఇచ్చిన వాళ్ళు కూడా అడుగుతున్నారు. దాంతో ఇతను ఒక పథకం వేసినాడు. ఈవిడ దగ్గర బంగారం ఉందని ఇంటికి వస్తూ పోతున్నప్పుడు చూసినాడు. చూసి ఆ బంగారాన్ని తీసుకెళ్ళాలి అని పథకం వేసుకొని ఆ రోజు 12వ తారీఖు మధ్యాహ్నం 1 గంట ఆ ప్రాంతంలో ఆ అమ్మాయి వాళ్ళ ఇంటికి వచ్చినాడు. వచ్చిన తర్వాత ఇద్దరు కలిసి ఒక సినిమా చూసినారు. చూసిన తర్వాత ఒక 1 అవర్ తర్వాత పథకం ప్రకారం ఆ అమ్మాయిని గొంతు నులిమి చంపేసి ఆ బంగారం తీసుకుని పోయాడు. పోతూ పోతూ ఆ అమ్మాయి సహజంగా చనిపోయింది అనే అనుమానం వచ్చే విధంగా ఆ అమ్మాయిని బాత్రూంలోకి డ్రాగ్ చేసి ఆ బాడీని నేకెడ్గా మార్చి ఆ ట్యాప్ కూడా నీళ్ళు వచ్చేటట్టుగా ట్యాప్ వదిలేసి తర్వాత బోల్ట్ పెట్టేదానికి లోపల నుంచి బోల్ట్ పెట్టేదానికి ట్రై చేసి అలాగా సీన్ క్రియేట్.